ఇది ఇవాళ చాలా మంది యువతలో కనిపించేటువంటి ఒక లోతైన మానసిక బాధ. ఏంటంటే, నా వయసు వాళ్ళంతా సెటిల్ అయ్యారు, కానీ నేను మాత్రం. ఈ భావంతో వచ్చేటువంటి సెల్ఫ్ వర్త్ క్రైసిస్ని సొసైటల్ టైం లైన్ కంపారిజన్ అంటారు. ఎలానో చూద్దామా? ఇప్పటికీ అతను పదిహేను లక్షలు సంపాదిస్తున్నాడు, ఆమెకైతే రెండు బడా కంపెనీల్లో జాబ్స్ వచ్చాయి. నా క్లాస్మేట్ పెళ్ళైపోయింది, ఇంకో వాళ్ళు కొత్త ఇంటికి కూడా షిఫ్ట్ అయ్యారు. అందరూ నా వయసులో ఉన్న వాళ్ళు సెటిల్ అవుతున్నారు, కానీ నేను ఇంకా struggle లోనే ఉన్నా. నిజం చెప్పాలంటే నేను ఏదో తప్పు చేస్తున్నానేమో అని అనిపిస్తుంది. ఇలాంటి ఫీలింగ్ అనేది ఎక్కువగా అయిపోతుంది. దీన్ని ఎమోషనల్ డెప్త్లో కనుక చూస్తే ఈ బాధ అనేది చిన్న విషయంగా కనిపిస్తుంటుంది, కానీ ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రతిసారి సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఎవరో అబ్రాడ్కి వెళ్ళిన ఫోటో, ఎవరో ఎంగేజ్మెంట్ ఫోటో, ఎవరో స్టార్టప్ కంపెనీ ఓపెన్ చేసిన పోస్ట్, ఇవన్నీ చూస్తూ మన జీవితం అసలు దిశ లేకుండా పోతున్నట్టుగా అనిపించడం చాలా నార్మల్. మన మనసులో మనకు తెలియకుండానే ఒక సోషల్ టైమర్ అనేది ఉంటుంది. లైక్ ఫిక్స్ ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ కాగానే జాబ్, ట్వంటీ సెవెన్ కాగానే పెళ్ళి, థర్టీకి బాబు. ఇది ఇది ఎవరు కనిపెట్టారో తెలియదు, కానీ మన జీవితాన్ని అదే టైమర్ తోటి ప్రతి ఒక్కరం కంపారిజన్ చేస్తున్నాం. సొసైటీ కూడా అదే విధంగా కంపారిజన్ చేసుకొని మన మీద ప్రెషర్ తెస్తూ ఉంటుంది. ఇది జరిగే కొద్దీ మనలో ఒక డౌట్ అనేది మొదలవుతుంది. నేను చాలా లేట్ అయిపోతున్నానా, అరే నేనేం చేయలేదు, అటు చూస్తే వాళ్ళకంతుంది, మరి నాకెందుకు ఇలా? ఈ భావంతో మన సెల్ఫ్ వర్త్ని పూర్తిగా వేరే వాళ్ళ టైం లైన్ మీద ఆధారపడిపోతుంది. అట్లానే మనం కూడా ఫీల్ అయిపోతుంటాం. ఈ ఫినామినాని మనం సైకలాజికల్ సోషల్ కంపారిజన్ థియరీ అని అంటాం. అంటే మన ప్రగతిని మన పక్క వాళ్ళతోటి పోల్చి చూసేటువంటి భావన. ఇదే సమయంలో మన క్రోనాలజికల్ ప్రెషర్ అనేది అనేది ఉంటూనే ఉంటుంది. అంటే మన వయసుకు తగ్గట్టు ఒక పర్టికులర్ అచీవ్మెంట్ అనేది ఈ వయసు వరకు ఉండాలి అన్నటువంటి ఒత్తిడి. అండ్ ఇది మన చైల్డ్హుడ్ నుంచే కండిషనింగ్ కండిషనింగ్ అయిపోయి ఉంటుంది. ఇదే కనుక కంటిన్యూస్గా ఎక్కువగా మనలో ఉంటే మనలో low self esteem, anxiety about future అంటే భవిష్యత్తు గురించి ఎక్కువ యాంగ్జైటీ పడడం, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటే ఏదో కోల్పోతున్నాం అన్నటువంటి భావ, డిసిషన్ పారాలిసిస్, ఇవన్నీ మన మీద ప్రభావితం చూపుతాయి. మరి దీనికి లేదా హీలింగ్ పాత్ లేదా అని అంటే ఓన్ your time line. అంటే మన గమ్యం వేరైతే మన టైం కూడా వేరే అయి ఉంటుంది కదా. మీ లైఫ్ అనేది ఒక మారథాన్ కానీ ఇదేం రేస్ కాదు. Define your success. Job, పెళ్ళి, ఇంటి ఈఎంఐలు ఇవేం గోల్స్ కాదు. పీస్, మీ యొక్క ప్యాషన్, మీ పర్సనల్ గ్రోత్ అన్నీ కూడా సక్సెస్ డెఫినేషన్లోకి వస్తాయి. సో ఒక కొద్దిగా pause and reflect yourself. రోజుకు ఒక ఫైవ్ మినిట్స్ మీ జర్నీ మీద ఒక నమ్మకంతో రాయడం, ఏదైనా సాధించినటువంటి విష విషయాలపై మీరు thanks చెప్పుకోవడం, that grounds your self worth. అంటే అది మీ యొక్క సెల్ఫ్ వర్త్ని లేపుతుంది. అంటే మన లైఫ్ అనేది ఒక టైం లైన్ కాదు, ఒక ప్రస్థానం. ఎవరు ముందున్నారో కాదు, మనం నిజంగా ఎక్కడికి పోతున్నామో తెలిసిన వాళ్ళం కావాలి. లేట్ బ్లూమర్ కూడా ఒక బ్లూమర్నే. మీ ప్రయాణం మీది. పక్క వాళ్ళతో పోల్చుకోవడం వల్ల మీ విలువ ఏమని తగ్గదు, పెరగదు. మీ విలువ ఎప్పటికీ మీ విలువనే. So all the best.